అందరికీ నమస్కారం, నేను రమేష్. ఈరోజు మనం ఈ వీడియోలో భారతదేశ అత్యున్నత న్యాయస్థానాలు అంటే రాష్ట్రానికి సంబంధించిన హైకోర్టు కానీ లేదా కేంద్రంలో ఉన్న సుప్రీంకోర్టు గురించి కానీ ఒకసారి మాట్లాడుకుందాం. జనరల్గా చట్టం ఎవరికి చుట్టం కాదు అని ఒక డైలాగ్ ఒకటి కామన్గా రాజకీయ నాయకులు వాడుతూ ఉంటారు. అలాగే కావాలంటే చట్టం తన పని చేసుకుపోతుంది అని ఇంకో డైలాగ్ వాడుతుంటారు. కానీ జనరల్గా మనం చూస్తే, మనం కొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకొని చూద్దాం andhra రాష్ట్రంలో. ఎగ్జాంపుల్ కన్నా ముందు మనం చెప్పుకోవాలనుకుంటుంది ఏంటంటే, చట్టాలు చాలా వరకు మనుషుల్ని కాపాడడానికి క్రియేట్ చేసిన చట్టాలు భారతదేశంలో. అంటే న్యాయస్థానం ఏం చెప్తుందంటే, ఒక 100 మంది దుర్మార్గులు తప్పించుకున్నా పర్వాలేదు, కానీ ఒక మంచివాడికి శిక్ష పడకూడదు అనేది చట్టంలో బేసిక్ క్రైటీరియా కింద చట్టం జాగ్రత్తగా పనులు చేస్తూ ఉంటుంది. అయితే దీన్ని యూజ్ చేసుకొని ఎవరెవరు ఎలా తప్పించుకుంటున్నారు అన్నది మనం ఒకసారి చూస్తే, andhra రాష్ట్రాన్ని ఎగ్జాంపుల్గా తీసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ వివేకానంద గారి హత్య కేసులో సునీతమ్మ గారు ఎలక్షన్ టైంలో దాన్ని చెప్తూ ఉండేవారు. అంటే ఎలా, ఎవరు చేసి ఉంటారు, ఎలా చేసి ఉంటారు, ఇలాంటివన్నీ. దాని గురించి మాట్లాడకూడదు అని కడప కోర్టుకి వెళ్ళి ఒక స్టే ఒకటి తెచ్చుకున్నారు. లేదా వెంటనే హైకోర్టుకి వెళ్తారు, ఒక పిల్ వేసేస్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్రస్తుతం అందరూ మాట్లాడుకుంటున్న తిరుపతి లడ్డూలో జంతు కొవ్వు కలిపిన ysjagan ప్రభుత్వం ఆ టైంలో వాళ్ళు వాడిన నెయ్యి వల్ల ఇది జరిగింది. సరే, మొత్తం నేషనల్ మీడియాలో అన్ని మీడియాలో ప్రచారం చేస్తారు, డిబేట్లు పెడతారు, అన్నీ చేస్తారు. వెంటనే హైకోర్టుకి వెళ్తారు, ఆ ప్రచారాన్ని నిలిపివేయని అని అంటారు. లేదా ఆ ఈవో ధర్మారెడ్డి గారి గురించి అప్పుడు ఏదో ఆయన ఇలా చేశారు అలా చేశారని చెప్తారు. వెంటనే వాళ్ళు వెళ్ళి ఆ పర్టికులర్ న్యూస్ ఛానల్ వాళ్ళు ఇలా ప్రచారం చేస్తున్నారు, ఆయన హైకోర్టుకి వెళ్తారు, వెళ్ళిపోయి ఆ వీడియోలన్నీ డిలీట్ చేయమని అని అంటారు. లేదా ఫర్ ఎగ్జాంపుల్ వైవి సుబ్బారెడ్డి గారి మీద విజిలెన్స్ కమిషన్ వేశారు, ఆయన హైకోర్టులో ఆల్రెడీ పిల్లేశారు, ఆ విజిలెన్స్ నన్ను దర్యాప్తు చేయడం ఆపేయండి. లేదా కేసీఆర్ గారికి విద్యుత్ సంబంధించి ఆయన్ని విచారణ జరిపించాలి అని అంటే ఆయన వెంటనే హైకోర్టుకి వెళ్తారు, విచారణ వెంటనే ఆపేయండి. లేదా రఘురామకృష్ణరాజు గారిని చంపేయాలనుకున్నారు, ఆయన ఎంపీ, ఒక వ్యవస్థని డిసైడ్ చేసే ఒక వ్యక్తిని చంపేయాలనుకుంటే పరారీలో ఉండి ముందస్తు బెయిల్ కోసం అప్లై చేస్తారు. లేదా ఒక టీడీపీ ఆఫీస్ మీద జరిగిన దాడిలో ముందస్తు బెయిల్.
మరి దాడి చేసిన వాడు దొరకాలా, వాడికి శిక్ష పడాలా, అవసరం లేదా? ముందస్తు బెయిల్ ఎందుకు ఇవ్వాలి? అయితే మన చట్టాలు ఏవైతే మనలాంటి వాళ్ళని సేవ్ చేయాలని తయారు చేసిన చట్టాలు ఉన్నాయో అవి యాక్చువల్గా వీళ్ళందరినీ సేవ్ చేస్తున్నాయి. వీళ్ళకి అందులో ఉన్న లూప్ హోల్స్ బాగా తెలిసిపోయాయి. దాంతో వీళ్ళు ప్రతి 5 నిమిషాలకి హైకోర్టుకి సుప్రీంకోర్టుకి వెళ్ళిపోతున్నారు. ఇది కోర్టులకు కనీసం తెలుస్తుందా? అత్యున్నత న్యాయస్థానాలు కనీసం అర్థం చేసుకోగలుగుతున్నాయా అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, వ్యక్తులు ఎందుకు వెళ్తున్నారని? మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. వైఎస్ జగన్ గారు ఆయన పాస్పోర్ట్, డిప్లొమాటిక్ పాస్పోర్ట్ రద్దు అయిపోయింది కాబట్టి నార్మల్ పాస్పోర్ట్ కోసం ఆయన అప్లై చేయాలన్నప్పుడు విజయవాడలో ఆయనకున్న కేసు కోసం పూచీకత్తు స్వయంగా ఆయన వెళ్ళి ఒక 20,000 పూచీకత్తు కట్టాలంటే ఆయన వెంటనే హైకోర్టులో కేసు, నేను ఎందుకు కట్టాలి? సరే అయినా సరే హైకోర్టు మీరు కట్టాలి అంది, కావాలంటే నెక్స్ట్ సుప్రీంకోర్టుకి వెళ్తారు. అంటే ఇది ఎలా ఉందంటే ఈ పరిస్థితి మామూలుగా ఒక అంటే ఫర్ ఎగ్జాంపుల్ నార్మల్ పీపుల్ని ఎవరైనా ఒక యూట్యూబర్ కానీ ఎవరైనా ఒక వైఎస్ జగన్ గారి మీద వీడియో చేశారు, వాళ్ళు వెంటనే వీళ్ళ మీద ఫర్ ఎగ్జాంపుల్ కేసులు ఏమైనా పెట్టారు, దాన్ని చట్టం వెళ్ళి వీళ్ళని రక్షించాలి అనేది ఒక చిన్న సింపుల్ ఎగ్జాంపుల్. ఇది పెద్దగా అవసరం ఉన్న వాళ్ళు ఎవరు ఉండరు, ఎప్పుడు మిలియన్స్ ఆఫ్ సబ్స్క్రైబర్లు ఉన్నారు, ఒకరు ఇద్దరు ఉంటారు. అయితే వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత మనకు ఉంది, కాదని అనట్లేదు. వీళ్ళు ఒకరిద్దరిని కాపాడడానికి మనం ఇన్ని తప్పు పనులు చేస్తున్న వాళ్ళని వందల కొలది రాజకీయ నాయకులను కాపాడుతూనే ఉన్నాం, కాపాడుతూనే ఉన్నాం, కాపాడుతూనే ఉంటాం. దీనివల్ల చట్టం మీద ఒక రకమైన ఇంట్రెస్ట్ సాధారణ ప్రజల్లో ఖచ్చితంగా పోతుంది అనడానికి డౌట్ లేదు. ఎందుకంటే ఏదో ఒక ఆరోపణ వస్తుంది, గనుల శాఖలో వెంకటరెడ్డి గారు ఇది చేశారు, కాదంబరి జత్వాని గారి కేసులో కుక్కల విద్యాసాగర్ ఇలా చేశారు, ముందస్తు బెయిల్కి హైకోర్టుకి వెళ్ళారు, తర్వాత బెయిల్కి సుప్రీంకోర్టుకి వెళ్ళారు. అంటే చూసేవారు ఏమనుకుంటారంటే ఎవరికి శిక్షలు పడవు. ఆయన వైఎస్ జగన్ గారి ఆస్తుల కేసు 15 ఏళ్ళ నుంచో 10 ఏళ్ళ నుంచో అక్కడే ఉంది, ముందుకెళ్ళలేదు, ఏం లేదు, వెళ్తుందో లేదో కూడా తెలియదు. ఇంకా న్యాయ వ్యవస్థ మీద ఏమి విశ్వాసం కలుగుతుంది? మహా అయితే చీఫ్ జస్టిస్ ఇంటికి వినాయక చవితికి ప్రధానమంత్రి వెళ్ళారు కాబట్టి న్యాయం ఏదో జరిగిపోతుందని అపోజిషన్ అరవడానికి, ఆ మరుసటి రోజే కేజ్రీవాల్కి బెయిల్ రావడానికి, అప్పుడు మరి అపోజిషన్, అప్పుడు మరి చట్టం న్యాయం బాగానే ఉందంటే, అంటే ముందు రోజు చట్టం న్యాయం పాడైపోయాయి, ఎందుకంటే వినాయక చవితికి మోడీ గారు చీఫ్ జస్టిస్ గారు ఇంటికి వెళ్ళారు కాబట్టి. మరుసటి రోజు కేజ్రీకి బెయిల్ వస్తే చట్టం న్యాయం బాగా పనిచేస్తుంది. అంటే వీళ్ళు ఆడుకోవడానికి తప్పిస్తే సాధారణ ప్రజలు చట్టం వైపు చూసి అనే పరిస్థితిలో ఉన్నాం మనం. మీరు నా అభిప్రాయంతో ఏకీభించినా ఏకీభించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.